శ్రీ గురుభ్యో నమః. తిరుపతి వెంకటేశ్వరుని విగ్రహానికి పూర్తి భిన్నంగా విష్ణుమూర్తి రూపంలో నవ్వుతూ ఉండే వెంకటేశ్వరుడి విగ్రహం. ఆ విగ్రహం ఎంత ఎత్తులో ఉండేవారికి అంత ఎత్తులో కనిపిస్తుంది. అలాంటి విగ్రహం ఎక్కడుందో మీకు తెలుసా? తిరుపతి అనగానే మనకి గుర్తుకొచ్చేది చిత్తూరు జిల్లాలోని తిరుమల తిరుపతి. కానీ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల. భక్తులు పెద్ద తిరుపతి, చిన్న తిరుపతిగా పిలుచుకుంటూ శ్రీవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అయితే ఈ రెండింటికి భిన్నంగా ఇంకా చెప్పాలంటే తిరుపతి కంటే పురాతన క్షేత్రంగా భావిస్తున్న సింహాచలం కంటే అత్యంత పురాతన క్షేత్రమైన తొలి తిరుపతి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఈ స్వయంభూ క్షేత్రం గురించి, ఆలయ విశిష్టత గురించి అనేక కథనాలు కథలు కథలుగా చెప్పుకుంటారు. తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురానికి దగ్గరగా ఉన్న ఈ తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. 6000 ఏళ్ళున్న తిరుమల కంటే 8000 ఏళ్ల చరిత్ర కలిగిన సింహాచలం దేవాలయం కంటే అతి పురాతనమైన క్షేత్రం ఈ తొలి తిరుపతి. ఇంకా చెప్పాలంటే దేశంలోని ఇతర ప్రసిద్ధి చెందిన 108 వైష్ణవ క్షేత్రాల కంటే మిక్కిలి పురాతనమైనది. పరమ పవిత్రమైనటువంటి చిరుమందహాస చిద్విలాస శ్రీ శృంగార వల్లభస్వామి శోభాయమానంగా స్వయంభువుగా దివిలి సమీపంలో కొలువు తీరిన ఈ దేవాలయానికి 9000 సంవత్సరాల చరిత్ర ఉంది. విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలిశాడు కాబట్టి ఈ ప్రాంతాన్ని తొలి తిరుపతి అని పిలుస్తారు. స్వయంభువుగా స్వామివారు వెలసిన ప్రతి ఆలయంలోనూ ఆళ్వారులు కొలువుదీరి ఉంటారు. అదే తరహాలో ఇక్కడ కూడా గర్భాలయం పక్కన ఎడమవైపు ఆళ్వార్ల యొక్క విగ్రహాలు ఉన్నాయి. మహావిష్ణువు ఇక్కడ స్వయంభువుగా కొలువు తీరడానికి ధ్రువుడు కారణమని స్థానికులు చెబుతూ ఉంటారు. ఇప్పుడు తొలి తిరుపతి ఉన్న గ్రామమంతా ఒకానొకప్పుడు కేకారణ్యంగా ఉండేది. ధ్రువుని సవతి తల్లి అయిన సురుచి ధ్రువునికి సింహాసనం దక్కకుండా కుతంత్రాలు పన్నుతున్న సమయంలో ధ్రువుని తల్లి సునీతి, నువ్వు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చేయాలంటే గనక శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోమని చెప్తుంది. అప్పుడు ధ్రువుడు తపస్సు చేయడానికి కీకారణ్యానికి బయలుదేరి వెళ్ళాడట. అదే సమయంలో అక్కడ శాండిల్య మహాముని ఆశ్రమం ఉందట. అప్పుడు ధ్రువుడు శాండిల్య మహాముని దర్శనం చేసుకుని శ్రీ మహావిష్ణువు యొక్క తపస్సు విధానాన్ని అడగంగా ఆ ముని, నాయన, విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని నీ మనస్సులో తలుచుకుంటూ తపస్సు చేయి, స్వామి ప్రత్యక్షమై నీ కోరిక తప్పక నెరవేరుస్తాడు అని చెప్పి తపస్సుకి కావలసిన ఏర్పాటు చేశాడని పూర్వీకుల కథనం ద్వారా మనకి తెలుస్తోంది. ఆ మహాముని చెప్పినట్లే దివ్య కాంతులతో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి సాక్షాత్కరించాడట. అయితే ఆ కాంతిని చూడలేక ధ్రువుడు భయపడ్డాడట. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అన్నాడు, నాయనా, భయమెందుకు? నేను నీ అంతే ఉన్నాను కదా అని నవ్వుతూ ధ్రువుని తల నిమిరి అతన్ని భయాన్ని పోగొట్టాడు. ఆ తరువాత స్వామి ధ్రువునికి దర్శనమిచ్చిన చోటే శిలారూపంలో వెలిశాడట. స్వామి నీ అంతే ఉన్నాను కదా అని చెప్పినందుకు ఆలయ ప్రవేశద్వారం వద్ద గచ్చు మీద ఉన్న పుష్పంపై నుంచుని చూసిన వాళ్ళు ఎంత ఎత్తులో ఉండి చూస్తే అంత ఎత్తులో దర్శనమిస్తాడు. అంటే స్వామివారు చిన్నవాళ్ళకి చిన్నవాడిగా, పెద్దవాళ్ళకి పెద్దవాడిగా దర్శనమిస్తారు. ఆ అరణ్య ప్రాంతంలో వెలసిన స్వామి ఎండకు ఎండి వానకి తడవడం చూసి దేవతలే స్వయంగా స్వామికి ఆలయాన్ని నిర్మించారని అక్కడి స్థానికులు పూర్వీకులు చెప్పారని అంటారు. స్వామివారు ఒంటరిగా ఉంటున్నారని దేవేరి అయిన లక్ష్మీదేవిని నారద మహర్షి ప్రతిష్ఠించారనే కథనం కూడా ప్రచారంలో ఉంది. వెంకన్న భక్తుడైన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు అని కూడా చెప్తారు. ఈ ఆలయ విశిష్టతను తెలుపుతూ నేటికి అక్కడ ఎన్నో శిలాశాసనాలు దర్శనమిస్తాయి. శ్రీ శృంగార వల్లభస్వామి ఆలయం విశిష్టత గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే విష్ణువు రూపంలో చిద్విలాసంగా నవ్వుతూ ఉండే వెంకటేశ్వరుడి విగ్రహం, ఆ విగ్రహం ఎంత ఎత్తులో ఉండేవారికి అంతే ఎత్తులో కనిపిస్తుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని విగ్రహానికి పూర్తి భిన్నంగా శంఖ చక్రాల స్థానం మారి ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోనే శివాలయం, వైష్ణాలయం రెండూ ఉన్నాయి. సంతానం లేని దంపతులు ఈ ఆలయంలో నూతిలో స్నానం చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది అని భక్తుల విశ్వాసం. ఈ ప్రధాన ఆలయంలో ఏకశిల కళాఖండాలు, విష్ణుమూర్తి ఉత్సవమూర్తి ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. శ్రీరామనవమి తర్వాత వచ్చే మొదటి ఏకాదశి అంటే చైత్ర శుద్ధ ఏకాదశి రోజు ఈ స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ ప్రారంభిస్తారు. ఆ రోజు నుండి 6 రోజుల పాటు ఉత్సవాలని జరుపుతారు. ఇక ధనుర్మాసంలో అయితే గనక నెల రోజుల పాటు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. జై శ్రీ వెంకటేశ్వర స్వామినై నమః. స్వస్తి, శుభమస్తు.